Hi yes, welcome to Universaltalkies. Telugu cinema చరిత్రలో సంచలన విజయం సాధించినటువంటి సినిమాల జాబితాలో స్థానం సంపాదించుకున్న సినిమా సోగ్గాడు. ఆ సినిమా విడుదలై ఈ సంవత్సరానికి యాభై సంవత్సరాలు అవుతుంది. అంటే యాభై ఏళ్ల తర్వాత కూడా ఒక సినిమా గురించి చాలా గొప్పగా మాట్లాడుకుంటున్నారు అంటేనే ఆ సినిమా అప్పట్లో ఎంతటి ఘన విజయం సాధించిందో మనం అర్థం చేసుకోవచ్చు. శోభన్ బాబు కెరీర్లోనే కాదు, ఇండస్ట్రీలోనే ఒక బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన ఆ సినిమా. అంటే ఒక ఎన్టీఆర్కి అడవి రాముడు, అంటే అడవి రాముడే కాదు, ఆయనకి అనేకమైనటువంటి సూపర్ డూపర్ హిట్లు ఉన్నా కూడా ఎన్టీఆర్కి ఒక అడవి రాముడు, కృష్ణకి ఒక అల్లూరి సీతారామరాజు, నాగేశ్వరరావు గారికి ఒక ప్రేమనగరు, ప్రేమాభిషేకం, అలాగా కృష్ణ మన శోభన్ బాబుకి సోగ్గాడు సినిమా. అంటే సోగ్గాడికి ముందు కూడా ఆయనకి బోల్డన్ని విజయాలు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే డెబ్బై రెండు నుంచి డెబ్బై ఐదు వరకు కూడా శోభన్ బాబు శకం లాగా జరిగింది అని చెప్పి చెప్తుంటారు. అప్పట్లో ఆయన ఏ సినిమాలో యాక్ట్ చేసినా కూడా ఆ సినిమా సూపర్ డూపర్ హిట్. జేబు దొంగ కావచ్చు, మానవుడు దానవుడు, ఖైదీ బాబాయ్, ఇలాగా తహసీల్దార్ గారి అమ్మాయి మొదలుకొని సోగ్గాడు వరకు ఆయన అసలు ఇంకా వెనక్కి తిరిగి చూసుకోకుండా అసాధారణమైనటువంటి విజయాలు, ఒక సినిమా కంటే మరొక సినిమా పెద్ద విజయం సాధించుకుంటూ ఆయన దూసుకెళ్ళిపోయినటువంటి టైం టైం అది. అలాగా వచ్చిన సినిమాల్లో సోగ్గాడు ఈ మిగతా సినిమాలన్నిటికంటే కూడా బిగ్గెస్ట్ హిట్గా ఈ సినిమా నిలిచింది. దీని రామానాయుడు దీనికి ప్రొడ్యూసరు, సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్లో నిర్మించిన సినిమా. ఈ సినిమా విజయంలో కేవి మహాదేవన్ సంగీతం కూడా సముచిత పాత్ర పోషించిందని చెప్పొచ్చు. అంటే ఆ పాటలు ఇప్పుడు విన్నా కూడా చాలా ఫ్రెష్గా మనకి ఉంటాయి. ఏ పాటకు ఆ పాట సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. Jayasudha ఇందులో second heroine, Jayachitra main heroine అయితే Jayasudha సెకండ్ హీరోయిన్. అంటే తర్వాత కాలంలో ఆమె శోభన్ బాబుతో ఎన్నో సినిమాలు చేసి ఎన్నో హిట్లు కొట్టి కొట్టారు. ఈ సినిమాలో ఆమె సెకండ్ హీరోయిన్గా చేసింది. ఇది యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఫ్రెష్గా ఈ సినిమాని మళ్ళీ సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు విడుదల చేస్తున్నారు. అది కూడా రేపు పంతొమ్మిదో తారీఖున పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖున అవతార్ సినిమా వస్తుండడం మనకు తెలుసు. అంటే అవతార్ సినిమా విడుదలవుతుందని చెప్పి అటు బాలీవుడ్లో కానీ ఇటు ఎక్కడ కూడా వేరే సినిమాని విడుదల చేసుకోవడానికి సాహసం చేయనటువంటి పరిస్థితుల్లో ఈ సినిమాని, అంటే అఫ్కోర్స్ రీ రిలీజు, ఇది పరిమితమైనటువంటి థియేటర్లో విడుదలవుతుంది కాబట్టి వాళ్ళకి సురేష్ ప్రొడక్షన్స్కి థియేటర్ల వ్యవస్థ చాలా గట్టిగా ఉన్న ఇది కాబట్టి వాళ్ళు హ్యాపీగా దాన్ని రిలీజ్ చేసుకుని సాంగ్ అంటే ఈ సోగ్గాడు సినిమాని యూట్యూబ్లోనూ లేదంటే కంప్యూటర్లోనూ ఓటీటీలోనూ లక్షలాది సార్లు చూసినప్పుడు కూడా చా లక్షలాది మంది కోట్లాది మంది చూసినా కూడా థియేటర్లో చూసినప్పుడు కలిగే మజా వేరు. ముఖ్యంగా లైక్ మైండెడ్ అంటే శోభన్ బాబుని అభిమానించే వాళ్ళందరూ కూడా, లేదంటే శోభన్ బాబు గురించి అప్పట్లో ఏంటి ఇప్పటికి కూడా అంత గొప్పగా చెప్తున్నారు, ఏంటి సో సోగ్గాడు ప్రత్యేకత అని చెప్పి ఈ తరం వాళ్ళు వెళ్ళి వెళ్ళినా కూడా, లేకపోతే మా నాన్న శోభన్ బాబు ఫ్యాను, మన మా అమ్మ మా మామ వీళ్ళందరూ మా శో శోభన్ బాబు ఫ్యాను, ఇప్పుడు కూడా శోభన్ బాబు గురించి ఎంతో గొప్పగా చెప్తుంటారు. ఏంటి ఆయన గొప్పతనం, ఈ చిన్న దీంట్లో కాకుండా పెద్దది పెద్ద స్క్రీన్లో చూసి మనం సరదాగా తెలుసుకుందామన్న ఆసక్తితోటి వెళ్ళే కుర్రగాళ్ళని కూడా ఇది విపరీతంగా అట్రాక్ట్ చేసే సినిమా ఇది. అంటే అప్పట్లో ఎంత సంచలన విజయం సాధించిందో ఇప్పుడు అంత అంత సంచలన విజయం కాకపోయినా కూడా డెఫినెట్గా మళ్ళీ శోభన్ బాబు ఫ్యాన్స్ అందరినీ కూడా బాగా ఎంటర్టైన్ చేస్తుందనే అంచనాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఈ రీ రిలీజ్ ట్రెండ్ అనేది బాగా ఊపందుకుంటుంది. ఇది వచ్చిన తర్వాత, శాటిలైట్ వచ్చిన తర్వాత సినిమాలు రీ రిలీజ్ చేయడం అనేది ఆగిపోయింది. ఒక దశలో అసలు ఏదో సినిమా వచ్చి ఒక వారం రోజులు, పది రోజులు, యాభై రోజులు అయిన తర్వాత ఇంక మళ్ళీ ఆ సినిమా గురించి టీవీలో చూడడం లేదంటే ఇది చూడడం తప్ప థియేటర్లో రిలీజ్ చేసే ఇది మొత్తం పూర్తిగా ఆగిపోయింది అసలు. అప్పట్లో కొన్ని సినిమాలు మిస్సమ్మ కానీ, పాతాళ భైరవి కానీ, లేకపోతే దొంగరాముడని ఇలాగా అల్లూరి సీతారామరాజు ఇలాగా మొదటిసారి కంటే కూడా రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదో ఇలాగ పది పన్నెండు సార్లు కూడా విడుదలవుతుండేవి. సరికొత్త ప్రింట్ అని చెప్పి కూడా బాక్సులు అరిగిపోతే వేసి వేసి ఆ షోలు వేసి వేసి అరిగిపోతే మళ్ళీ కొత్త బాక్సులు తీసుకొచ్చి మరీ వాటిని వేసేవాళ్ళు. క్రమంగా ఆ ట్రెండ్కి ఒక ఇది పడిపోయింది, ఒక ఎండ కార్డులాగా పడిపోయిందని అనుకున్నప్పుడు దాన్ని మళ్ళీ ఎండ కార్డుని పక్కన పెట్టి మళ్ళీ కొత్తగా ఈ గతంలో సంచలన విజయాలు సాధించినవి, అప్పట్లో పెద్దగా ఆదరణకు నోచుకోనివి కూడా ఇప్పుడు విడుదలయ్యి చాలా పెద్ద విజయం సాధిస్తున్న మనం చూస్తున్నాం. ఉదాహరణకి రామ్ చరణ్ ఆరెంజ్, అలాగే మహేష్ బాబు అతడు. అంటే అతడు సినిమా టీవీల్లో వీటిలో సూపర్ హిట్ అయినా అప్పట్లో ఆ సినిమాను నిర్మించినటువంటి మురళీమోహన్కి నష్టాలు తీసుకొచ్చిందని చెప్పి అప్పట్లో చెప్పారు. అంటే ఆ తర్వాత ఆ నష్టాలు శాటిలైట్ టీవీ రైట్స్ మళ్ళీ రీ రీసేల్ చేయడం వల్ల కానీ, లేకపోతే రీ రిలీజ్ చేయడం ద్వారా కానీ వాళ్ళకి దాన్ని కాంపన్సేట్ అయిపోయింది. ఆ రకంగా కూడా వాళ్ళకి ఫైనాన్షియల్గా చాలా సేఫ్ అయినప్పటికి కూడా అప్పట్లో థియేటర్ కల్లాగా కొంచెం బడ్జెట్ ఎక్కువ అవడం వల్ల ఆ సినిమాకి పెట్టిన పెట్టుబడి రాలేదని చెప్పి వార్తలు వచ్చినాయి. ఇప్పుడు ఈ రిలీజ్ వల్ల అది కూడా ఇప్పుడు ఏదైతే ఆ కొద్దిపాటి అప్పుడు జరిగిన నష్టం పూర్తిగా, అంటే ఆ సినిమాతో వచ్చిన పేరుతో పోలిస్తే ఆ సినిమాకు వచ్చినటువంటి కొద్దిపాటి ఏదైనా అప్పట్లో వచ్చిన నష్టం కూడా పెద్ద పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మురళీమోహన్ గారు వేల కోట్లకి అధిపతి. ఈ ఒక ఐదు కోట్లు పది కోట్లు ఏదైనా ఒకవేళ డెఫిసిట్ వచ్చి ఉంటే అది ఆయన పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి ఈ స్థి స్థాయిలో కూడా ఆయన లేడు. కానీ ఆయన నిర్మాతగా ఎన్ని సినిమాలు చేశాడో ఆ సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే అతడు సినిమా ఒక ఎత్తు. మనం ఇప్పటికీ థియే థియేటర్లో సారీ ఈ ఇంట్లో కూర్చొని చూ అతడు సినిమా వస్తుందంటే ఏదైనా ముఖ్యమైన పని ఉంటే కూడా దాన్ని కొంచెం పో పోస్ట్ పోన్ చేసుకొని మరి అంటే తర్వాతైనా చూడవచ్చు అన్నా కూడా మనం కూర్చొని అలాగా కళ్ళప్పగించి చూస్తుండిపోతాం. ఆ స్థాయి విజయం సాధించింది. అసలు యాక్చువల్గా అతడు సినిమాలో ప్రకాష్ రాజ్ చేసిన క్యారెక్టర్ని శోభన్ బాబుకి ఆఫర్ చేశారంట. అది కూడా మురళీమోహన్ ఎప్పుడు చెప్తుంటారు, మేము ఒక బ్లాంక్ చెక్ ఇచ్చాము ఇందా అంటే, ఎందుకంటే ఆయన అప్పటికే సినిమాలకు దూరంగా ఉన్నారు కాబట్టి ఆయన రెమ్యూనరేషన్ మనం మీరు ఎంత తీసుకుంటారు ఏంటని అడగడం బాగుండదు కాబట్టి ఆయనే నేను ఎంత తీసుకోవచ్చు అని చెప్పి ఒక లెక్కకు వచ్చి ఆయన ఎంత రాసి ఎంత తీసుకున్నా కూడా పర్లేదు అంటే బ్లాంక్ చెక్ ఇచ్చిన తర్వాత ఆయన పది కోట్లు రాసుకున్నా లేకపోతే ఐదు కోట్లు రాసుకున్నా వీళ్ళు నో చెప్పలేని పరిస్థితి ఉంటుంది. ఇచ్చింది వీళ్ళే కాబట్టి బ్లాంక్ చెక్ ఆఫర్ ఇచ్చిన తర్వాత అదేంటి సార్ అంత ఎక్కువ రాసుకున్నారు మరి అలా అయితే మేము ఇవ్వలేమని చెప్ప అనరు కదా. అయినా సరే ఆయన ఆ బ్లాంక్ చెక్ ఆఫర్ను కూడా శోభన్ బాబు ఎందుకే నాకు ఈ డబ్బు అని చెప్పి ఆయన దగ్గరే అంటే కొన్ని వందల తరాలు తిన్నా కూడా తరగనంత సంపద ఆయన అప్పటికే సంపాదించి ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఇచ్చే కోటో లేదంటే రెండు కోట్లు మూడు కోట్లు ఆయన ఏం చేసుకుంటాడు? అప్పుడు ఆయన చెప్పింది ఒకటేనంటే, నేను శోభన్ బాబు అంటే సోగ్గాడు అలాగే ఉండాలి తప్ప నేను ఏదో సినిమాల్లో ముసలి వేషాలు లేకపోతే ఆ వయసు మళ్ళిన పాత్రలు అవి చేసి శోభన్ బాబు అంటే సోగ్గాడులో ఒక జేబు దొంగలో లేకపోతే ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో మహా అయితే ఏమండి ఆవిడొచ్చింది లాంటి సినిమాలో శోభన్ బాబు గుర్తు రావాలి తప్ప ఇలాగా ఒక ముసలి పా పాత్ర వేసినటువంటి శోభన్ బాబు తల పండిపోయి లేకపోతే ఇలాగ ఉన్న శోభన్ బాబు నా ఫ్యాన్స్కి గుర్తుకు రాకూడదు, ఫ్యాన్స్ అనే కాదు ఆడియన్స్కి ఎవరికి గుర్తుకు రాకూడదు అని అని ఆయన ఆఫర్ను సున్నితంగా తిరస్కరించాడని చెప్పి మోహన్ బాబు సారీ మురళీమోహన్ గారు అనేక సందర్భాల్లో చెప్తుంటారు. అలాంటిది ఇప్పుడు ఈ సోగ్గాడు సినిమా ఏదైతే ఆయన చిరస్థాయిగా ప్రేక్షకుల గుండెల్లో సోగ్గాడిగానే ఉండిపోవాలని అనుకున్నాడో శోభన్ బాబు, ఆ సోగ్గాడు సినిమా ప్రేక్షకుల ముందుకి ఫ్రెష్గా వస్తుంది. ఈ సినిమాని శోభన్ బాబు అభిమానులతో పాటు నేటి తరం ఆడియన్స్ కూడా థియేటర్లకు వెళ్ళి చూసి ఆస్వాదించాలని మనం కోరుకుందాం.